హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. ఈరోజు మేము వనభోజనాలకి వచ్చాము ఎల్లంపేటలో.
రాదు.
Hi friends.
రాదు, ఆడాడుకోతుంది.
సో ఇక్కడికి వీళ్ళందరూ వచ్చారనమాట. హదస్సాక్. సో ఇక్కడ పిల్లలందరూ గేమ్స్ ఆడుకుంటున్నారు, కళ్ళగంతలు. పప్పు అక్క హాయ్ చెప్పండి.
హాయ్.
అందరూ వంటలు వండుతున్నారు, హాయ్ చెప్పండి. చిన్ని హాయ్ చెప్పు. స్ప్రైట్ తాగుతున్నారు ఇక్కడ. రాజేష్ అన్న ఏం చేస్తాడు? హాయ్ చెప్పండి. హాయ్ ఆంటీ, హాయ్ చెప్పండి.
ఏం చేస్తారా?
నేను తాగినా.
అక్క, మనం వెళ్దాం పా.
చెయ్యి పడదా?
అటు వెళ్దాం పా, అటు ఇంకా చాలా మంది ఉన్నారు. అక్క, అటు ఇంకా చాలా మంది ఉన్నారు, పద.
సో చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు. హాయ్ చెప్పండి. హాయ్
చెప్పు, హాయ్ అని చెప్పు. చూడు, హాయ్ అని చెప్పు.
అక్క, హాయ్ చెప్పండి. అక్కడ పిల్లలు ఫోన్ చూస్తున్నారు చాలా బిజీగా.
బిజీ మస్తు. పిల్లలు ఫోన్ చూసుకుంటున్నారు. అగో అటు చూడు అమ్ములు.
అక్క, అటు వ్యూ బాగున్నది, అటు.
సో అక్కడ డాగ్ రుక్కుంటూ వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మంచిగా ఇప్పుడు.
సో అక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ అన్నయ్య ఆడుకుంటున్నారు.
సో ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
మొత్తం కట్ చేయి చెప్తున్నా, అసలు తీయకు. అది మంచిది.